హలో హాయ్ అందరికీ. ఇవాళైతే మనం కరివేపాకు క్యారెట్ రైస్ చేసుకునేద్దాము. దానికి ముందు కావాల్సింది ఒక ప్యాన్ తీసుకుని అందులో కొద్దిగా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. అది దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత తీసి పౌడర్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కొద్దిగా నెయ్యి తీసుకొని జీడిపప్పు పలుకుల్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకొని వాటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి తీసుకొని ఉదిపప్పు ఆవాలు, కొద్దిగా లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ తురుము కొద్దిగా వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ని కొద్దిగా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కారం ఏం అవసరం లేదు, మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు తీసుకున్నాము. సాల్ట్ మాత్రం యాడ్ చేసుకోవాలి. ఈ అన్నం మొత్తం వేసిన తర్వాత మనం పక్కకు తీసుకున్న కరివేపాకు పొడి మొత్తం వేసి అన్నం మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా వేయించిన జీడిపప్పు పలుకులు, కొత్తిమీర, కరివేపాకు వేసి గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా రెడీ అయిపోయింది చూడండి, కరివేపాకు క్యారెట్ రైస్. ఇది లంచ్ బాక్సులకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఈవినింగ్కి అలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.